హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఈ చాక్లెట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో.
చాక్లెట్ ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
కస్టమైజ్డ్ హోమ్ మేడ్ అండి. ఇది వచ్చేసి హారిక సిస్టర్ అయితే హైదరాబాద్ నుండి అయితే మా కోసం అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసి అయితే పంపించడం జరిగింది. మీకు ఎవరికైనా బర్త్డేస్కి కానీ వేరే ఏమైనా పార్టీస్కి కానీ మీరు ఈ విధంగా కస్టమైజ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ఇవ్వండి. Sri Vighneshwara Chocos and cakes అండి, హైదరాబాద్ గారు అయితే ప్రిపేర్ చేసి అయితే మనకైతే కొరియర్ ద్వారా పంపిస్తారు. చూడండి, మనకు ఎలాంటి ఫోటో కావాలంటే ఆ ఫోటోతోనైతే మనకు ఈ విధంగా అయితే కస్టమైజ్ చేసి అయితే పంపించేస్తారు. చాక్లెట్ ఒక్కటే కాదండి, చాలా రకాల చాక్లెట్స్ అయితే ఉన్నాయి.
ఇందులో సైజెస్ కూడా ఉంటాయి.
దీనిలో మనకు different different sizes, different different models ఉంటాయండి. చూడండి, చాక్లెట్స్ చాలా బాగున్నాయి కదా.
స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కాంటాక్ట్ అవ్వచ్చు.
మేమైతే ఈ చాక్లెట్ ఆల్రెడీ 2-3 చాక్లెట్లు అయితే తిన్నామండి. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే మాకు నచ్చింది. ఇంకా మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఆర్డర్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన అయితే ఈ సిస్టర్ వాళ్ళది అయితే నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ కాండి. ఎవరైనా ఆర్డర్ ఇస్తే వాళ్ళకి 10% డిస్కౌంట్తోనైతే వాళ్ళకి కొరియర్ ద్వారానైతే పంపిస్తారు. Sri Vighneshwara Chocos and cakes అండి. అక్కయ్య వాళ్ళకి వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా కింద ఇస్తా, ఛానల్ను కూడా మీరు సపోర్ట్ చేయండి. ఓకేనా? ఓకే మరి, bye friends.
Bye friends.